హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి చపాతీలు ఎలా చేయడం చూద్దాం. చూడుర్రి, దానికోసమే నేను గోధుమ పిండి తీసుకున్నా. అందులో ఒక 2 టేబుల్ స్పూను నూనె వేసుకోవాలా. తర్వాత కొంచెం మనకు మీరు ఉప్పు వేసుకునేది ఉంటే ఉప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఉప్పు వేసిన, రెండు కొంచెం నూనె వేసిన, వంట నూనె వేసి ఇట్లా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలా. వీడియోలో చూపించినట్టు మంచిగా ఒత్తుకుంటూ మంచిగా కలపాలా. కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అట్లనే ఉంచాలి, దాన్ని అట్లనే వదిలేయాలి. తర్వాత మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె తీసుకొని మళ్ళీ వేయాల. వేసి మళ్ళీ చూడుర్రి, ఇట్లా వీడియోలో చూపించినట్టు ఇట్లా ఒత్తుకుంటూ మంచిగా పిండి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేయాల. చూడండి, అట్లా మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు చపాతీ చేసుకోవాలి. ఇట్లా పొడి పిండి కొంతమంది ఆయిల్ పెట్టి కూడా చేసుకుంటారు, అట్లా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు పొడి పిండి పెట్టి చేస్తాను. అయితే చూడుర్రి, ఇట్లా పొడి పిండి పెట్టి ఇట్లా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా తిరుగుతుందో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పొడి పిండిలో ముంచేసి ఇట్లా వీడియోలో చూపించినట్టు చేసుకోవాలి. ఇట్లా చపాతీలు ఇట్లా చేస్తే ఎట్లుంటాయి అంటే మంచిగా మెత్తగా ఉంటాయి. 2 రోజులు ఉన్నా కూడా అవి ఇట్లా గట్టిగా కావన్నట్టు. మంచిగా కొన్ని చేస్తే రొట్టెలు ఎట్లుంటాయి గట్టిగా అయిపోతాయి కదా మన గారెల్లాగా, అట్లా కాకుండా ఇట్లా మంచిగా 2 డేస్ అయినా కూడా మంచిగా మెత్తగా ఉంటాయి. మళ్ళీ కాల్చుకునే విధానం కూడా ఇట్లా పేన మంచిగా వేడెక్కిన తర్వాత చేసిన చపాతీని వేయాలన్నట్టు. రొట్టెని వేసి దాన్ని ఒక సైడ్ కాల్చి రెండో సైడ్ ఎక్కువ కాల్చొద్దు పెంక పైన. తర్వాత ఇట్లా పెంక తీసేసి దీన్ని సిలిండర్ పైన ఇట్లా కాల్చుకోవాలి గ్యాస్ మంటకి. అట్లా మంచిగా పొంగిన తర్వాత దాన్ని ప్లేట్లోకి తీసుకొని మన దగ్గర నూనె ఉంటే నూనె పెట్టుకోవచ్చు, లేదంటే గీ ఉంటే నెయ్యి ఉంటే నెయ్యి కూడా పెట్టుకోవచ్చు. చూడండి, నేను అంత పిండి చపాతీలు చేసేసిన. ఒక్కగే చేస్తూ ఉంటే మా ఆయన తినేసిండు ఆల్రెడీ. మా పిల్లలకి ఇప్పుడు నేను తినిపిస్తున్నా. దానికోసం కాలీఫ్లవర్ను పొటాటో ఆలుగడ్డ కర్రీ ఉంటే దాంతో మా పిల్లలిద్దరికి తినిపిస్తున్నా. ఎట్లా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెత్తగా ఉండాలంటే ఇదే ప్రాసెస్లో రొట్టెలు చేసుకోవాలి. 2 డేస్ అయినా కూడా చాలా మెత్తగా ఉంటాయి. Subscribe please.